నా జో లాలి లాలి బొజ్జోరా నా కొడుక లాలి బోబోలు వస్తున్నాయి లాలి. కదిలితే ఎక్కడ బాబు కదలాలి.
లాలి జలాలి బొజ్జర నరమణ లాలి జగలే వసాయి లాలి.
ఎప్పుడు రూపలేదా అది అంతే. నా జో లాలి లాలి ఏడిస్తే నిన్నెవరు లాలి ఎత్తుకుంటారయ్యా జాయిగా.
జో లాలి లాలి ఏడుస్తే నిన్నెవరు లాలి ఎత్తుకుంటారయ్యా లాలి.
పాడుతున్నారు పాటరే. నా జో లాలి లాలి నిద్రకు నూరెల్లో లాలి నీకే వెయ్యల కొడుక లాలి.
జో లాలి లాలి నిద్దరకే కళ్ళ లాలి
ఏడిస్తే నా కొడకాల ఎత్తుకుంటారయ్యాల
లాలి.
నా జో లాలి లాలి పాలుచ్చే నీ అమ్మ లాలి పట్ల వెళ్ళింది కొడుక లాలి.
లాలి లాలి పాలిచ్చే తల్లి లాలి పట్నమే వెళ్ళయ్యో లాలి.
పాలిచ్చే మీ అమ్మాల నా వెళ్ళయ్యోలా
నా జో లాలి లాలి ఊపేది దుర్గక్క లాలి పాడేది మీ అమ్మ లాలి.
లాలి లాలి అడిదే దుర్గమ్మ లాలి ఓ పేది పేరమ్మ లాలి.
ఓరి దుర్గమ్మల ఓ పేది తల్లి
నా జో లాలి లాలి అల్లడుగో బూసోడు లాలి ఇల్లడుగో దొంగోడు లాలి.
అల్లడిగా దొంగడు లాలి ఇల్లడిగా పోసోడు లాలి.
అల్లడిగా బోజోడోలా ఇల్లడిగా దొంగోడోలా
ఆజో లాలి లాలి దొంగల తన్నార లాలి బొజ్జోరా నా కొడుక లాలి.
లాలి లాలి గంగాల కన్నారు లాలి బొజ్జార నారవల లాలి.
నా కొడకాల.
అమ్మా ఇటువంటి పాటలకు నిద్ర రాదు తల్లి.
ఓయ్
మా వాళ్ళు నీరసంగా పాడుతున్నారమ్మా.
అవును
ఇటువంటి పాట పాడితే నాకు నిద్ర రాదు. ఒక్కసారి కృష్ణావతారం జాడపడమన్నారు.
అవునా
మేం కాదు నీరసం, ఏలే ఏ ఒకసారి లేదు, ఏ బాధకు లేదు.
ఆ నిద్రమత్తులో ఉన్నారండి.
మేము పాడతామన్నారు, పాడతా లేదు పాపం. ఇప్పుడు పాడేస్తారు. పల్లెల ఎలిసావయ్యా గోపాల కిట్టయ్యా గురు పెక్కల మనసల దోషి తెరలెత్తుకు వెళ్ళేవా బామలంతా చీరలైనా ఇవ్వమాని అడిగారా. చీరలనే పట్టుకుని చెట్టెక్కి పోయావు రారా కిట్టయ్యా చిన్ని కిట్టయ్యా బుద్ధి కిట్టయ్యా.
పల్లెల వెలిసినావు గోపాల కృష్ణయ్య, గోపగల మనుషులతో చీరలేతక వెళ్ళావు.
బావలాగా కేరళైనా
ఇవ్వమని అడిగారు. చీరలని పట్టుకొని చెట్టెక్కిపోయావు. రగకృష్ణయ్య రగకృష్ణయ్య ముద్దు కృష్ణయ్య.
రల్ల వర్షం కురిసింది గోవర్ధనగిరిలోన, చిటికలేల పావయ్యా గోపాల కిట్టయ్యా.
అలవారి జమ కురిసింది గోవర్ధనగిరి పైన, చిటికనేలతో పావయ్యా గోపాల కృష్ణయ్య.
యాదవులు ప్రాణములు కాపాడే దేవుడవా,
యాదవుల ప్రాణముల కాపాడే దేవుడవో.
రరగటయ్యా చిన్నగటయ్యా రరగటయ్యా గోపాలగటయ్యా, ముచమచము వలము వల రూప రావయ్యా గట్టయ్యా గోపాల గట్టయ్య రరగటయ్యా చిన్న గట్టయ్యా బుజ్జి గట్టయ్యా.
పల్లెల వెలసినావా గోపాల కృష్ణయ్య, గోపగల మనసులతోచి చీరలెత్తక వెళ్ళావా.
బావలాగా కేరళైనా ఇవ్వమని అడిగారా.
చీరలని పట్టుకొని చెట్టెక్కిపోయావు. రగకృష్ణయ్య చిన్న కృష్ణయ్య ముద్దు కృష్ణయ్య.
సరసాలలో పుట్టేవు, రేపల్లెలు పెరిగావు, ఊచడైన రాక్షసు నీవు పరుగునెల్లి సంపావా.
సాలల పుట్టేవా రే పల్లెల పెరిగేవా, వదిలైన రాక్షసినేవా పాలదాగి చంపావా.
ఏ కాళ్ళ మడుగని ఎక్కేవు, కాళ్ళ తలపై తొక్కేవు.
అడగనలేకేవా కాల తలపై నొక్కేవా.
రరగటయ్యా బాలగటయ్యా రరగటయ్యా బాలగటయ్యా, ముచమచమో వలమో వల రూప రావయ్యా గటయ్యా బాలగటయ్య రరగటయ్యా చిన్న గటయ్యా బుద్ధి గటయ్యా. అమ్మా ఇటువంటి పాటకు నిద్ర తల్లి.
ఆహా ఆహా
మరొకసారి
రామావతార్లా పాట పాడాలి.
రామోదరం జాల పడితే నీలా నిద్రకు నిద్ర వస్తుంది అన్నారు.
ఆహా అవునమ్మా.
అప్పుడు నువ్వు సరిగూపుతారు ఇలా
ఊపుతారండి.
రామాదురి ఆలేసియా రాజాలు పడతారు గోయల్లా. రావణ రాముడా రామాయణ కోదండ రాముడా రామాయణ.
రామాయణ రామాయణ కోదండ రాముడు రామాయణ
రామన్న రాముడే రామాయుడు శ్రీరామచంద్రుడు రామాయణ.
రాముడు రామాయణ శ్రీరామచంద్రుడు రామాయణ
ఓ ఎడకరాన కొడుక రామాయణ గురు వెంకటరమణ రామాయణ.
రామాయణ వెర్ర వెంకటరమణ రామాయణ
పాలు చేరి తల్లి రామాయణ పట్నామెల్లి తేరి రామాయణ.
రామాయణ పట్నామయల్తేలే రామాయణ
వారిలు చేర తల్లి రామాయణ విత్తారాకిల తేలి రామాయణు.
రామాయణ మరి విద్యానకెళ్ళింది రామాయణ
ఊరే పూజలు రామాయణు నిన్నెత్తుకుపోతారా రామాయణ.
ఉన్నారు రామాయణ నిన్నెత్తుకుపోతారు రామాయణ.
ఎడకరానా కొడక రామాయణ ఎర్రే వెంకటరమణ రామాయణ.
రామాయణ రామాయణ.
అలా తల్లిగారి పాటలకు ఏడుకొండలు సామారు ఏ కొత్తకడతా ఎక్కన్నా నద్దరా తాడమ్మా నద్దరా తాడమ్మా. కొత్తకడతా ఎక్కన్నా నిద్రపోతాడమ్మా నిద్రపోతాడమ్మా. ఎంత ఎక్కడ వాడో ఎక్కన్నా బావా ఎక్కన్నా బావా. ఆడు ఏడు స్వామివారి తల్లిగారి పాటలకి అలా గాలంగా నిద్రపోతున్నాడు గోయలా.
అమ్మ చేతులు లేకపోతే అమ్మ ఆపండి. కదా కదా పసుపు తీసుకుని బొట్టెట్టుకోండి అమ్మ. కదా కదా
అంతా ఒకసారి వచ్చిందే ఆగమ్మా, ఇది పొట్లం కట్టుకుని దేవుడికి పెట్టుకోమ్మా. తీసుకోండి, పసుపు తీసుకుంటే బొట్టు పెట్టుకుంటే పెట్టుకోండి.
బొట్టెట్టుకోండి అమ్మ, శతమానాలు కట్టుకోండి అమ్మ.
ఆ మూట కట్టుకుని దేవుడి కాడ పెట్టుకోమ్మా. అవన్నీ
చింతలు గట్టు అమ్మ, చింతలు గట్టు.
చెప్తేనే అక్షంతలు తీసుకోకండి అమ్మా. బొట్టు పెట్టుకో, తీసుకో, మూట కట్టేసి, మూట కట్టేసుకో, దేవుడి కట్టేసి. పొద్దున్న వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపంగా అడుగు. ఓకే, దేవుడు కట్టేసి కూర్చోండి. అమ్మవారు వచ్చే టైం అయింది, కూర్చోండి అమ్మా. చూడండి తల్లి, అక్షంతలు వద్దు, అక్షంతలు మూట కట్టేస్తే పొద్దున్న దేవుడి కాడ పెట్టుకోండి. చూడండి అమ్మా. అలా వెంకటబాబు నాయన అవయ్యా అరే బతుకడతా ఎంకల్లా దారా తాడు మలమయమాలగల్లా తల్లి. డీజే ఎక్కడ బాబు నాయన అమ్మాల మాయమ్మ తల్లి. ఏడు జోడు తోలు ఏనాడు కొంటారమ్మా.
తల్లి నా ఏడో జడలతో అడుగుంటానమ్మా.
అమ్మా నా ఏడువారు జోడు ఆడుకుంటాను.
అవునా?
నువ్వు బంగారు బంగ్లాలు చేయించమన్నారు. ఈ బంగారు బంగ్లాలు పెట్టుకుని ఆడుకున్నాను గాని తల్లి గారు మాటలు కూడా లేక వెంకన్న బాబు బంగారు బంగ్లాలు చేయించిందట.
అవునా?
ఈ బంగారు బంగ్లాలు పెట్టుకుని తిరుగుహోటో మీద ఆడుకుంటున్నాడే ఆడుకుంటున్నాడే ఓయమ్మ.
అవునా? తిరుగట మీద అడుగుతున్నారు అడుగుతున్నారు.
తిరుగుహోటో మీద ఆడుకుంటున్నాడు ఆడుకుంటున్నాడే వెంకన్న.
తిరుగట మీద అడుగుతున్నారు అడుగుతున్నారు.
అడుగులే టైంలో ఆడారే మరగార ఎవరతారమ్మ ఎవరతారమ్మ.
ఎవరే మరగది ఎవరు తరమా మరి ఎవరు తరమా.
నా తండ్రి కోడల్లా కొత్త కోడళ్ళమ్ము తోడు కోడళ్ళమ్ము.
ఒకటి గొడల్ల కొత్త గొడల్లమ్మ మా తోట గొడల్లమ్మ.
నా ఒకటి కోడల్లా తోడు కోడళ్ళమ్మ తోడు కోడళ్ళమ్మ.
ఒకటి గొడల్ల తోటి గొడల్లమ్మ మా తోట గొడల్లమ్మ.
నా బంగారా కడవల పట్టుకున్నారమ్మ పట్టుకున్నారమ్ము.
బంగారే గడవల పట్టుకున్నారమ్మా మరి పట్టుకున్నారమ్మా.
అవన్నీ ఇలాంటి రేవులకే వచ్చుకోన్నారే వచ్చుకోన్నారా.
నీలాడు రేవులకే వచ్చేదన్నారు వచ్చేదన్నారా.
ఆ నీలాంటి రేవులకి వచ్చుతున్నారే వచ్చుతున్నారే.